ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఆరోగ్య విషయాలు. అతి భోజనం అనారోగ్యం, మిత భోజనం మహాభాగ్యం. అందినవన్నీ ఆరగిస్తే అనారోగ్యం తప్పదు. ఆరోగ్యమే ఆత్మబంధువు, అనారోగ్యమే మహాశత్రువు. పగటి నిద్ర పనికి చేటు, నిద్ర పట్టని రాత్రి ఆరోగ్యానికి చేటు. వీలైనప్పుడల్లా మెట్లు ఎక్కడమే ఆరోగ్యం. మాటలతో బాధ పెట్టేవారు మనోవేదన కలిగిస్తారు. మనస్ఫూర్తిగా మాట్లాడేవారు మనసుకు ఉల్లాసం కలిగిస్తారు. మంచి ప్రవర్తన, అనారోగ్యం లేని రోజు, ఇవి రెండు గొప్ప వరాలు. శరీరం, మనస్సు వేరు కాదు, రెండు ఒకదానిపై మరొకటి ఆధారపడి ఉన్నాయి. ఒకటి రెండవ దానిని ప్రభావితం చేస్తుంది. సోమరితనం, బద్ధకం వీటికి చికిత్స వాటిని వదిలించుకోవడమే. మంచి రోజులు వస్తాయనే ఆశతో జీవించడమే సరియైన జీవన విధానం. అందరూ ఏడుస్తూ పుడతారు, ఏడుస్తూ పోతారు. మధ్యలో గడిపే జీవితంలో ఇతరులను సంతోషపెట్టడమే ఖరీదులేని వైద్యం. మెడిసిన్ అంటే మందులు, ఇంజక్షన్లు మాత్రమే కాదు. నడక ఒక మెడిసిన్, వ్యాయామం ఒక మెడిసిన్, ఉపవాసం ఒక మెడిసిన్, ఆహారం ఒక మెడిసిన్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండని ఫ్రీ మెడిసిన్స్ ఎన్నో ఉన్నాయి. మంచి నిద్ర, హాయిగా నవ్వడం, ఇష్టమైన వారిని కష్టపెట్టకపోవడం, అప్పుడప్పుడు మౌనంగా ఉండడం, కోపాన్ని అదుపులో ఉంచుకోవడం.